Journey, what is Prabhas to you అంటే ఏం చెప్తారు? ప్రభాస్ ప్రభాస్ గారి గురించి ఎలాంటి బాండేజ్ ఉంది?
ఆ- ఆయన ఎలా రియాక్ట్ అయ్యారా? ఏం- అర్థం కాలేదు.
సార్, ప్రభు మీ మీ ఇద్దరు కూడా బాండేజ్ చేయండి సినిమా.
బాండేజ్ బాండేజ్ సార్, అంటే ఇంత జర్నీ తర్వాత ఎ- ఎలాంటి బాండేజ్ ఉంది మీకు ఇప్పుడు?
యా యా, అంటే యా, జస్ట్ మొన్న ఏదో ఒక పోస్ట్ పెట్టాను కదా, అదే అదే బాండేజ్. యా, it's ఒక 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 యా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఎవరితోటన్నా అంత ట్రావెల్ అయ్యి and somebody who supports you and encourages you.
నా
అంటే ఎప్పుడన్నా ఎ- ఎప్పుడన్నా కొంచెం డౌట్లున్నా, ఒక ఒక చిన్న హెవీనెస్ ఉన్నా, he's he believed in the project so much. ఎప్పుడు అసలు మీరు ఏం తీస్తున్నారు, మీకు అర్థమవుతుందా, మీకు ఇది తెలుస్తుందా, ఏం తీస్తున్నారు, ఇట్స్ మీరు అస్సలు వరి కాకండి, this is huge, this is massive, నేను చాలా ఇరవై ఏళ్ళుగా తీస్తున్నా కదా, this is నా this is not normal అని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. That I don't know, just to encourage me or really he believed it, but that helped a lot అంట.
అశ్విని గారు, అశ్విని గారు,
నాగి గారు, ఒక క్వశ్చన్. Hi sir, congrats sir.
hi, thanks అండి.
మీరు ఒక కొత్త జోనర్ క్రియేట్ చేశారు మైథాలజీ సైఫైలో. సో ఇప్పుడున్న యంగర్ జనరేషన్కి మైథాలజీ మీద చాలా డిస్కషన్ జరుగుతున్నాయి ఇండియా వైజ్, మళ్ళీ మైథాలజీ క్యారెక్టర్స్ గురించి వెళ్తున్నారు.
యా,
నా క్వశ్చన్ ఏంటంటే, మీరు కాన్ కాన్కి వెళ్ళారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఎన్నో వచ్చాయా సరే? ఫస్ట్ ఫిల్మ్ ఇప్పుడు సక్సెస్ అయ్యారు కాబట్టి పార్ట్ టూకి కొత్త ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఎన్నో వస్తే కంటిన్యూ చేస్తారా, లేదా మీ ఓన్ ప్రొడక్షన్లోనే చేస్తారా? పార్ట్
అంటే డిస్ట్రిబ్యూషన్కి డెఫినెట్లీ చూడాలండి ఈ పార్ట్కి.
ప్రొడక్షన్ వాల్యూ అంటే ప్రొడక్షన్లో ఏదన్నా ఇంటర్నేషనల్ హాలీవుడ్ స్టూడియో ఏదన్నా ఇన్వాల్వ్ అయితే ఇంకా పెద్ద స్కేల్ పెరుగుతుంది కదా.
ఈ I think production wise we manage to pull it off అండి, but distribution wise definitely foreign వాళ్ళు వస్తే it's different ball game. వాళ్ళకున్న scale for distribution is very different. Yeah,
So దీన్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా కన్వర్ట్ చేస్తాం.
అంటే చేయొచ్చు, I think maybe for Netflix, but not theatrical release, I don't think so, because చాలామంది వెస్ట్లో they prefer watching the movie in the original language with subtitles actually.
Ashwini గారు, అశ్విని గారు ఇక్కడ
All the sir.
And
sir.
Sir అశ్విన్ గారు
అంటే మీ వరల్డ్ క్రియేట్ చేసేయడానికి ఇప్పుడు మనం ఉన్న వరల్డ్లో ఇది కావచ్చు, శంబాలా కావచ్చు, ఇవన్నీ ఈ సెట్స్ అన్ని డిజైన్ చేయడానికి చాలా వందల మంది పనిచేశారు. అసలు వీటి వీటి గురించి చెప్తారా? సో ఈ డిజైన్ ఎలా జరిగింది, ఎంతమంది కష్టపడేవారు మీ మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం, స్క్రీన్ మీద తీసుకురావడానికి?
చాలా చాలా మంది అండి. అండ్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడక్షన్ డిజైనర్ నితిన్ జియాని, అండ్ ఆయనతో పాటు ఒక కాన్సెప్ట్ ఆర్టిస్ట్ ఉంటారు. అండ్ కాన్స్టెంట్ అంటే జూమ్ కాల్స్ అయితే అసలు hard drive hard drive Zoom calls ఉంటాయండి బేసిక్లీ డిస్కస్ చేసేది. ఎక్కడ అంటే ఈ వరల్డ్లోను ఈ వరల్డ్లో ఇష్టమైన ప్లేస్ నాకు ఆ శంబాలా ఇష్టం అండి. ఆ శంబాలా స్టెప్స్ ఉంది కదా, రేపటి కోసం ఆ స్టెప్స్ మీద కూర్చోవడం అసలు చాలా పీస్ఫుల్ ఉంటుంది. మీరు చూసారా అక్కడ? మీరు వెళ్ళారా?
చూసాం చూ
ఆ స్టెప్స్ ఇంకా చూపిలేదా? ఆ సన్ రైజ్ సన్సెట్ చాలా బాగుంటుంది అక్కడ. సన్
అశ్వి
రెండు అనుకోవచ్చండి, but for interval definitely where వీళ్ళ మూ మూడు స్టోరీస్ కలిసి మొదలవుతుందన్న ఫీలింగ్ వస్తుంది కదా, వెన్ ఆ దీపిక మొదట అడుగేసి ఆ మంటల్లో నుంచి వెళ్ళడం.
అదే అదే
That's definitely my one of the original ideas and I think it came out almost as as I imagined it, if not better.
Sir Naga.
Yeah, hi అండి.
Hello sir, this is Prasanna.
Hi hi.
Sir, thank you for inspiring so much sir. Kalki movie is really very excellent. My question is, అందరం కూడా కల్కి ప్రాజెక్ట్కే అన్నప్పుడు ప్రభాస్ గారినే అనుకున్నాం కల్కి అని, బట్ ఇప్పుడు ప్రభాస్ గారు కర్ణుడుగా కనిపిస్తున్నాడు. సో కల్కిగా ఏ హీరో రాబోతున్నాడని ఎదురు చూస్తున్నాము. అండ్ నెక్స్ట్, మహాభారతంలో చాలామంది ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ఆ క్యారెక్టర్స్లో మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన క్యారెక్టర్ ఏంటి, ఎందుకు, ఏ పాయింట్స్లో ఆ క్యారెక్టర్కి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
అంటే ఇంకా ఇంకా పొట్టలోనే ఉన్నారు, సో యాక్టింగ్ కాస్టింగ్ గురించి వెళ్ళలేదు ఇంకా. So and second part, I think Mahabharatam A character గురించి చదివినా, ఆల్మోస్ట్ సెకండరీ కా సెకండరీ క్యారెక్టర్స్ చదివినా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ బిల్డప్ ఉంటుంది. It's amazing. So వాళ్ళ వాళ్ళే మెయిన్ క్యారెక్టర్స్ అనుకుంటాం. That's the way Mahabharata is written and it's beautiful. But obviously, like so many people and and very obviously because I put it, Karnudu is one of my favourite characters.
Okay sir, so who is kalki sir?
Nagi garu,
కల్కిగా ఏ హీరో రాబోతున్నారు?
అదే ఇంకా పొట్టలోనే ఉన్నారని చెప్పా కదా, ఇంకా చాలా టైం ఉంది.
నాగి గారు, మైసెల్ఫ్ హేమమాలిని.
హాయ్ హాయ్,
యాక్చువల్లీ ఇందాక క్వశ్చన్ కంటిన్యూ చేసిన, మీ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సావిత్రి వినిపించే పేరు అవుతుందని. అలాగే నాగశ్విన్ ఆల్రెడీ వినిపించేసిన పేరు మా అందరికీ కూడా, మొత్తం అందరికీ కూడా పరిచయం చేశారు what is Nag Ashwin అని చెప్పేసి ఒక్క కల్కితోటి. First of all thank you so much for giving such a good film for all of us. And ఇందాక చెప్పిందే అంటే మ్, మిగతా వాళ్ళకి కూడా అర్థం కాదు.
thanks అండి.
సో విజయ్ దేవరకొండ గారిని మొన్న ఒక ఈవెంట్లో కలిసినప్పుడు మిమ్మల్ని లక్కీ లక్కీ చామ్ అని చెప్పేసి అనుకుని నాగశ్విన్ గారు అన్ని మూవీస్లో తీసుకోవడం జరిగింది. సో ఏమని ఫీల్ అవుతారంటే అట్లేం లేదు, నాగికి నాకు కంఫర్ట్ ఉంది, సో అందుకనే.
యా
అండ్ వన్ మోర్, మీలో నా లైక్ విజయ్ దేవరకొండ గారు అలాగే ఆ, మాల్విక గారు ఇద్దరూ కనిపిస్తారు. Why the reason ఏంటి అంటే నిజంగానే లక్కీ చామ్స్ అనా, లేదంటే ఇంకేదన్నా బియాండ్ కంఫర్ట్ జోన్ ఉంది వర్కింగ్ అనా?
యా అంతే అనుకోవచ్చు. అంటే comfort and lucky charms and first cinema కదా, it's always first movie is always special. So yeah.
Nag Ashwin గారు, I'm Mohan. ఏంటంటే మీరు ఎండ్ టైటిల్స్లో కల్కి సినిమాటిక్ యూనివర్స్ కంటిన్యూ అవుతుందన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఓన్లీ పార్ట్ టూనే ఉందంటున్నారు. బట్ ఇన్ కేస్ ఫ్యూచర్లో మీకు ఈ మూవీ మొత్తంలోంచి ఒక క్యారెక్టర్తో స్టాండ్ అలోన్ ఫిల్మ్ తీయాలనిపిస్తే ఏ క్యారెక్టర్తో చేస్తారు?
తీయచ్చు సార్ చాలా మంది తోటి. ఫర్ ఎగ్జాంపుల్ శోభనా గారి క్యారెక్టర్ పాస్ట్లో ఏం జరిగిందో తీయచ్చు. అజ్జు, కైరా వాళ్ళ ప్యారలల్ ఏదన్నా తీయచ్చు. ఆ కాంప్లెక్స్ ఫస్ట్ ఎలా తయారైందో, మానస్ ఆ కమాండర్ ఎలా అయ్యాడో కాశీలో కాంప్లెక్స్ కట్టడం పాస్ట్ తీయచ్చు. అంటే there so many characters కదా ఆల్రెడీ. సో ఒక్కొక్కరు బ్యాక్ స్టోరీ వెళ్ళాలంటే తీయచ్చు బాగానే. దుల్కర్ది తీయచ్చు ఫర్ ఎగ్జాంపుల్.
హలో Nag Ashwin గారు, hi, I'm Babita.
మంది చూస్తుంటారు, బట్ హాలీవుడ్ రేంజ్లో టాలీవుడ్కి అయితే ఈ సినిమాతో తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో టాలీవుడ్ కూడా ఒక రకంగా ప్రైజ్గా చెప్పుకోవచ్చు. First of all congratulations.
Thanks.
And మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్. అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం. కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు, లైక్ ఆర్జీవి గారు. ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము. ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ టూలో కూడా ఆయన ఉంటారు?
తెలీదు సార్, ఇంకా పార్ట్ టూలో తెలీదు. బట్ ఆయన ఆయన అండ్ రాజమౌళి గారు వాస్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I I just thought it will be great to have them in the film. They are directors who sort of change the film industry. So వాళ్ళు ఉండాలని రా ఆర్జీవి గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్ అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే, so he said so he said done, వస్తాను రేపు వస్తానని చెప్పారు.
Nag Ashwin గారు, నా Nag Ashwin
నాగ్ గారు, this is Swaroopa Potlapalli, Delhi bureau chief of Andhraprabha, executive editor.
hi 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 అండి, thank you, thanks అండి.
మేము ఢిల్లీలో ఉంటాము. నేను ఆ, మన తెలుగు సినిమాలు చాలా కూడా హిందీ వాళ్ళు మా నైబర్స్ అందరూ డాన్స్ వేస్తుండగా, సాంగ్స్ పాడుతుండగా నేను చూశాను. ఇప్పుడు మీరు నో డౌట్ మీరు కల్కిని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళారు. బట్ మ్యూజిక్ విషయంలో మాత్రం నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. ఎందుకంటే నేను నేషనల్ లెవెల్లో చూస్తాను నేను కల్కిని కాబట్టి. అంటే రెండు బ్యాలెన్స్ చేయడంలో ఎక్కడైనా ఆ, మీకు ఇబ్బంది ఎదురైందా? ఇంకొకటి ఏంటంటే నేను ఢిల్లీ టు హైదరాబాద్ ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా హిందీ స్టేట్స్లో kalki movie చూస్తాను, గూస్ బంప్స్ అనమాట నాకు. ఏంటి, మనం ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక టార్గెట్ మనం గా మొదలు పెట్టారా ఈ kalki మూవీని?
లేదండి, I just definitely ఒక ఇండియన్ ఒక ఇండియన్ ఫిలిం లైక్ మనకి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాస్టింగ్ చూసినా మేము చాలా మటుకు ట్రై చేసాం casting all over the country తీసుకుందామని. Like whether it was Punjab, Malayalam, Tamil, Marathi, Bengali, Telugu. I we try to take north east నుంచి, we try to take actors from everywhere. ఒక ప్యూర్ ఇండియన్ రిప్రజెంటేషన్ సినిమా లాగా తీద్దాం అనుకున్నాం. Not like ఇప్పుడు బాలీవుడ్ టార్గెట్ అలా ఏం కాదు. We just want make one Indian film that people all across India can be proud of.
అయిపోయింది సార్, ఒకటి అయిపోయింది. Nag Ashwin గారు, Nag Ashwin గారు,
నాగి గారు, నాగి గారు,
Music
Nag Ashwin గారు.
నాగన్న.
అంటే some parts are extraordinary in music, some parts it can be better. I think ఆ బ్యాలెన్స్ సరిగ్గా.